ఏప్రిల్ 22, 2025. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు రెచ్చిపోయారు. అనంతనాగ్ జిల్లా పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేయగా ఇప్పటి వరకు 27 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 20 మంది పరిస్థితి సీరియస్గా ఉన్నట్లు తెలుస్తుంది. హిందువులే లక్ష్యంగా ఉగ్రవాదులు కాల్పులకు తెగబడినట్లు సమాచారం. మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో బైసరాన్ ప్రాంతంలో తీవ్రవాదులు కాల్పులకు తెగబడ్డారు. ఆ ప్రాంతంలో దాదాపు 40 మంది పర్యాటకులు ఉండగా అటవీ ప్రాంతం నుంచి చొచ్చుకు వచ్చిన ఉగ్రవాదులు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు. ఊహించని రీతిలో కాల్పులు జరపడంతో కొంతమంది అక్కడికక్కడే కుప్పకూలి మరణించారు. అనేక మంది తీవ్ర గాయాలకు గురికాక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. తమ వారిని రక్షించాలంటూ బాధితులు చేస్తున్న వీడియోలు కంటతడి పెట్టిస్తున్నాయి. దాడి వెనుక ఉన్న వారిని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టే ప్రసక్తే లేదని ప్రధాని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి వారి దుష్ట అజెండా ఎప్పటికీ విజయవంతం కాదని అన్నారు. ఉగ్రవాదంపై పోరాడాలనే తమ సంకల్పం అంచెలంచెలమైనదని, ఇలాంటి దాడుల వల్ల అది మరింత బలపడుతుందని అన్నారు. జమ్మూ కాశ్మీర్లో అనంతనాగ్ జిల్లా పహల్గాంలో జరిగిన ఉగ్రవాది దాడిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా స్పందించారు. ఈ దాడిలో దాదాపు 20 మంది మరణిస్తున్నట్లు తెలుస్తుంది. పహల్గాం దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు మోదీ ఎక్స్ వేదికపై పేర్కొన్నారు. ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపం తెలిపిన ప్రధాని, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నారని తెలిపారు. ఈ ఘటనకు సంబంధించిన లైవ్ అప్డేట్స్ కోసం ఇక్కడైతే ఫాలో అవ్వండి. మరి ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారో కింద అయితే కామెంట్ చేయండి. Thanks for watching. Follow for more. Please subscribe my channel.